హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన స్టైల్లో ప్రిపేర్ చేయండి. ముక్క అనేది చితక్కుండా గుజ్జు గుజ్జుగా, అబ్బా వైట్ రైస్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ కర్రీని తిన్నారంటే ఎప్పుడు కూడా ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటారు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను క్లియర్గా చూపించేస్తాను. మీరైతే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఫ్రెష్గా ఉన్న వంకాయలు అయితే తీసుకున్నా అండి. వీటిని ముందుగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్న వాటర్లోకి అయితే ఈ వంకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, కర్రీ కోసం అయితే నేను ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ చూపించేస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. ఆ కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ అనేది వేడైన తర్వాత తాలింపు దినుసులు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఈ కర్రీ అనేది టేస్ట్గా ఉండటం కోసం అయితే ఇక్కడ నేను 1 స్పూన్ వరకు అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకుని చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనం వెంటనే పసుపు అలానే సాల్ట్ కర్రీకి సరిపడినంత యాడ్ చేసుకుని ఒకసారి అయితే అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. దీనిపైన ఇంకా నేనైతే మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి మినిమం ఒక 10 మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుంటా అండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క అనేది అస్సలు చితకకుండా భలే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత మనం తీసుకున్న వంకాయలు అనేది పూర్తిగా ఇలా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ దీనిపైన ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి. కారం అనేది వంకాయకి బాగా పట్టి కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, అసలు ముక్క అనేది మనకి ఎక్కడా చితకలేదన్నమాట. చూడండి, దీనిపైన నేను ఇంకా మూత పెట్టేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకున్నా అండి. ఈ విధంగా అయితే మనం తీసుకున్న ఉప్పు కారం కూడా చక్కగా వంకాయలు అబ్జర్వ్ చేసుకుని ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవటమే. చాలా సింపుల్ కదా మన స్టైల్లో రెసిపీ. ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇదైతే వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Please subscribe to my channel.